Allu Arjun ఎంతైతే ఒకవేళ ఆ ఫియాస్కోకు allu arjun ఒకవేళ కనుక బాధ్యుడైనట్టయితే రేవంత్ రెడ్డి సిగ్గులేదా? Are you not responsible? You tell me. మీరు చెప్పరు ఒక మాట, గుండె మీద చేయి పెట్టుకోండి. పోదాంపా పెద్దమ్మ గుడి, నీ ఇంటి పక్కనే కదా పెద్దమ్మ గుడి దగ్గర పోయి ప్రమాణం చేద్దాంపా. నీకు రేవతి చావులో నీ పాత్ర లేదా నాకు చెప్పు. If you been an efficient home minister, నీ సిపికి, నీ డీసీపీకి, నీ ఏసీపీకి, నీ సిఐకి, నీ పోలీస్ వర్గానికి అవసరమైనటువంటి ఒక రీతిలో సెక్యూరిటీని డిప్లాయ్ చేసి ఉండేవాడివి. నువ్వు 29వ తారీఖు నాడే రవి గుప్తా ఎవరైతే ఫార్మర్ డీజీపీ ఉన్నాడో, ఇప్పుడు special chief secretary to the government, ఆయనే ఒక మెమో ఇష్యూ చేసిండు, ఇటువంటి ఏది ఎక్కువ రేట్లలో బెనిఫిట్ షోలు నడుపుకోమని. నీ ప్రభుత్వం ఇచ్చింది రేవంత్ రెడ్డి సార్, ఎక్కువ రేట్లకు షోలు నడుపుకోమని నీ ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతున్నావు, నేను ఒక్క బెనిఫిట్ షో నడపనీయమని చెప్పారు. మరి ఇది ఎందుకు పర్మిషన్ ఇచ్చినావు? దయచేసి అది కూడా సమాధానం చెప్పాలా. నువ్వే పర్మిషన్ ఇస్తావు, లాస్ట్లో నువ్వే రాస్తావు. All the collectors and district magistrates and licensing authorities and the commissioners of police in the Telangana concerned are requested to take necessary follow-up action in the matter accordingly అని చెప్పని ఇందులో రాసిండ్రు. What do you mean by necessary follow-up action in the context of a commissioner of a police? Security arrange చేయాలా అంటే సెక్యూరిటీ అరేంజ్ చేయలేకపోయినావు, ఆ రేవతి ప్రాణాలు కాపాడలేకపోయినావు. కాపాడలేనటువంటి ఒక బాధ్యత నీది. ఒకవేళ allu arjun గారు మీరన్నట్టుగానే, let that has to be proved now, నువ్వు అన్నట్టుగానే పర్మిషన్ తిరస్కరించిన అంటున్నావు, ఎక్కడ తిరస్కరించినావు? ఆ లెటర్ అయితే ఇంతవరకు బయట పెట్టలే. నేను చూసిన పోలీస్ వాళ్ళు పాపం, there are good officers, I know some of them, క్లోజ్గా నేను ఇంటరాక్ట్ అయినటువంటి వాళ్ళు. I have great respect to even Anand also, a proud Osmanian, a highly brilliant officer. I have great respect to him. But then I think they seem to also been pushed and pressurized to have that kind of a press meet today. ఏం వీడియో అండి ఇది, నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఏమో నేను మీకు చట్టానికి విరుద్ధంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడిండు మొత్తం అంశాన్ని. ఆరోపణ చేసింది ఎవరు? ప్రభుత్వం, అంటే పోలీసు ప్రభుత్వం. నిన్న రేవంత్ రెడ్డి ఆ కేసు ఎక్కడుంది? హైకోర్టులో ఉంది. నిన్న రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఆరోపణ చేసినటువంటి ఒక పెద్ద మనిషి, ఆ ప్రభుత్వమే, ప్రభుత్వ ప్రతినిధిగా రేవంత్ రెడ్డి న్యాయవాది అయిపోయి అల్లు అరవింద్ నేరస్తుడు, అల్లు అరవింద్ గురిగిందా, లేకపోతే ఇంకేదో ఆయన కాళ్ళు ఇరిగినా చేరిగినా ఆయన పరామర్శలు ఎందుకు చేసిండ్రు, ఎకసెక్కాలు ఆడుకుంటా రకరకాల రీతుల్లో మాట్లాడుకుంటా వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటా అతను నిందితుడు అని చెప్పని నిర్ధారణకు వచ్చిండు. ఈ హక్కు ఎవరు ఇచ్చిండ్రు రేవంత్ రెడ్డి గారు? మీకు చెప్పండి. నువ్వేమైనా ప్రత్యేక రాజ్యాంగం నీకేమైనా వర్తిస్తుందా? Are you not bound by the Indian Constitution? You tell me.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.